తర్కడ్ కుటుంబం, తండ్రి కొడుకు. రామచంద్ర ఆత్మారాం ఉరఫ్ బాబాసాహెబ్ తర్కడ్ యొకానొకప్పుడు ప్రార్థనా సమాజస్థుడైనను బాబాకు ప్రియభక్తుడు. వాని భార్యపుత్రులు కూడా బాబాను మిగుల ప్రేమించుచుండిరి. తల్లితో కూడా కొడుకు షిరిడీకి పోయి అచ్చట వేసవి సెలవులు గడపవలనని నిర్ణయ నిర్ణయించిరి. కానీ కొడుకిష్టపడలేదు. కారణమేమనా తన తండ్రి ప్రార్థన సమాజమునకు చెందినవాడవుటచే ఇంటి వద్ద బాబా యొక్క పూజ సరిగా చేయకపోవచ్చునని సంశయించెను. కానీ తండ్రి పూజను సక్రమంగా చేసేదనని వాగ్దానము చేయుటచే బయలుదేరెను. అందుచే శుక్రవారము రాత్రి తల్లి కొడుకు బయలుదేరి షిరిడీకి వచ్చిరి. ఆ మరుసటి దినము శనివారము నాడు తండ్రి యగు తర్కడ్ త్వరగా లేచి స్నానము చేసి పూజను ప్రారంభించుటకు పూర్వము బాబా పటమునకు సాష్టాంగ నమస్కారము చేసి లాంఛనముల వలె కాక కొడుకు చేయినట్లు పూజను సక్రమంగా నెరవేర్చదనని ప్రార్థించెను. ఆనాటి పూజను సమాప్తి చేసి నైవేద్యము నిమిత్తము కలకండను అర్పించెను. సమయమందు దానిని పంచిపెట్టెను. ఆనాటి సాయంత్రము మరుసటి దినము ఆదివారము పూజ ఎంతయో సవ్యముగా జరిగెను. దానికి మరుసటి దినము సోమవారము కూడా చక్కగా గడిచెను. ఆత్మారాముడు ఎప్పుడిట్ల పూజ చేసి ఉండలేదు. పూజ ఎంతయో కొడుకునకు వాగ్దానం చేసినట్లు సరిగా జరుగుచున్నందుకు సంతోషించెను. మంగళవారము నాడు పూజ పూజనెప్పటి వలనే సలిపి కచేరీకి పోయెను. మధ్యాహ్న భోజనముకు వచ్చినప్పుడు తినుటకు ప్రసాదము లేకుండెను. నౌకరును అడగగా ఆనాడు ప్రసాదం అర్పించుట మరుచుటచే లేదని బదులు చెప్పెను. ఈ సంగతి వినగానే సాష్టాంగ నమస్కారము చేసి బాబాను క్షమాపణ కోరెను.